అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి నోములు. ఈ సంవత్సరం 2025 సంవత్సరం సంక్రాంతి మంగళవారం వస్తుంది. అయితే మంగళవారం నోముకునే నోముల్లో ముఖ్యంగా గణపతి నోములు పెట్టుకుంటున్నారు. అయితే ఇక్కడ వచ్చేసి ఈ వీడియోలో తెల్ల జిల్లేడు గణపతులు, వీటినే శ్వేతార్క గణపతులు అని కూడా అంటారు. ఈ శ్వేతార్క గణపతుల నోము కూడా పెట్టుకుని నోముకుంటారు. ఈ విధంగా మంగళవారం సంక్రాంతి రోజు శ్వేతార్క గణపతులకు పూజ చేసి నోముకొని వాయనంగా ఇవ్వడం వల్ల ఎన్నో మంచి ఫలితాలు దక్కుతాయి. తీసుకున్న వాళ్ళు కూడా పూజ చేసుకుంటారు. ఈ శ్వేతార్క గణపతిని పూజ చేయడం వల్ల జాతకంలో ఉన్న గ్రహ దోషాలు, కేతు దోషాలు తొలగి వాటి వల్ల కలిగే అనవసరమైన భయాలు కూడా తొలగిపోతాయి. ఈ శ్వేతార్క గణపతిని పూజించడం వల్ల ముఖ్యంగా విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. ఈ శ్వేతార్క గణపతిని విద్యార్థులు చదువుకునే టేబుల్ మీద పెట్టుకోవాలి. ప్రతిరోజు కూడా అక్కడే పెట్టుకొని దండం పెట్టుకొని చదవడం ప్రారంభిస్తే ఇంకా మంచిది. ఈ శ్వేతార్క గణపతిని ఇంట్లో పెట్టుకుంటే, అంటే పూజ చేసినా చేయకపోయినా కూడా ఇంట్లో పెట్టుకుంటేనే నరదృష్టి ఇంకా వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయట. సకల సంపత్కరం శ్వేతార్కం అంటారు. ఈ విధంగా శ్వేతార్క గణపతిని లేదా జిల్లేడు గణపతిని పూజ చేస్తారు. ఈ జిల్లేడు గణపతిని పెట్టి క్షిప్ర గణపతి పూజ కూడా చేసుకుంటారు. ఆ వీడియో కూడా మన ఛానల్లోనే ఉండండి. ఈ విధంగా మన సంక్రాంతి నోముల్లో మంగళవారం ఈ శ్వేతార్క గణపతిని పూజ చేసి చక్కగా నోముల్లో పెట్టుకొని నోముకొని వాయనంగా ఇస్తే తీసుకున్న వాళ్ళు కూడా పూజ చేసుకోండి, చాలా మంచి జరుగుతుందట. ఇంకొక నోము వచ్చేసి జిల్లేడు వత్తుల నోము. ఈ జిల్లేడు వత్తుల నోము కూడా మంగళవారం రోజు ఈ విధంగా సంక్రాంతి నోముల్లో పెట్టి నోముకోవాలి. ఈ జిల్లేడు వత్తులను గణపతి దగ్గర వెలిగించుకోవచ్చు. మంగళవారం రోజు సూర్యోదయానికంటే ముందే హనుమంతుని ఆలయంలో, ఆంజనేయ స్వామి ఆలయంలో నువ్వుల నూనె కానీ ఇప్ప నూనె కానీ వేసి వెలిగించడం వల్ల జాతకంలో ఏమైనా గ్రహ దోషాలున్నా తొలగి దుష్టశక్తుల పీడ తొలగిపోతుందని అంటారు. ఇక ఇది వచ్చేసి నవధాన్యాల వినాయకుల నోములు. ఇవి కూడా 13 పెట్టుకొని నోముకుంటున్నారు. ఇప్పుడు చెప్పిన రెండు రకాలే కాకుండా ఈ రకమైన వినాయకులు కూడా దొరుకుతున్నాయి. ఇవి కూడా వినాయకుల నోములలో పెట్టుకోవచ్చు. ఇక ఇవి వచ్చేసి ఇత్తడి వినాయకుల నోము. ఇవైతే ఎప్పటి నుండో అందరూ పెట్టి నోముకుంటున్నారు కదా. ఇలా 13 వినాయకులు తీసుకుని ప్లేట్లలో పెట్టి దర్భ గరక అంటారు కదా, అది పెట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి కూడా ఈ వినాయకుడి నోము నోముకోవచ్చు. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియోలో రకరకాలైన వినాయకులు, ఒకటి శ్వేతార్క గణపతి, ఇంకొకటి జిల్లేడు వత్తులు, ఇత్తడి వినాయకులు, నవధాన్యాల వినాయకుడు, తెలుపు రంగులో ఎరుపు రంగులో ఉండే వినాయకులు, ఇలా చాలా రకాల వినాయకులే ఉన్నాయండి. మీకు ఇందులో ఏవి కావాలి అనుకుంటున్నారో ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదండి, కాల్ చేసి మాట్లాడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.